నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome back to Devi kitchen. ఈరోజు నేను చేసిన ఈ రెసిపీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగల్ అయితే ప్రిపేర్ చేసామండి. ఈ శ్రావణ మాసంలో తప్పకుండా మనం శ్రావణ శుక్రవారం నాడైనా మంగళవారం నాడైనా సరే తప్పకుండా ఏదో ఒక రెసిపీ చేసుకుని మనం పూజలో పెట్టుకుని పూజ చేసుకుంటాం. తప్పకుండా ఈ చక్కెర పొంగలి ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మనకి టెంపుల్లో పెట్టే చక్కెర పొంగలి, అలాగే ఏదైనా ఫంక్షన్లో వేసే చక్కెర పొంగలి అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ మనం ఇంట్లో చేసుకుంటే ఆ టేస్ట్ మాత్రం కొంచెం మిస్ అవుతాం. కానీ నేను చెప్పిన ఈ ప్రాసెస్లో కనుక మీరు చేశారంటే తప్పకుండా అదే టేస్ట్ అయితే వస్తుందండి. సింపుల్ ప్రాసెస్లో చూపించాను, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ అయితే పెట్టుకుని ఆ కుక్కర్లోకి ఒక హాఫ్ కప్పు పెసరపప్పు అయితే యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు పెసరపప్పు యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దోరగా వచ్చేంత విధంగా మనం ఇలా పప్పు ఫ్రై చేయడం వల్ల మనం చేసే ఈ చక్కెర పొంగల్ అనేది చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ గిన్నె పక్కన పెట్టుకుని ఇందులో 1 కప్పు రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను నేను. మీరు నార్మల్ రైస్ అయినా సరే తీసుకోవచ్చు. 1 కప్పు రేషన్ బియ్యం, హాఫ్ కప్పు పెసరపప్పు, ఇలా మొత్తం 1.5 కప్పు అవుతుంది. ఇప్పుడు వీటిని చక్కగా నీట్గా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసిన తర్వాత ఇందులో 3 కప్స్ వాటర్ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ముందుగా నానబెట్టుకోలేదు. మీరు వేరే గిన్నెలో ఏదైనా ఉడకబెట్టేలా ఉంటే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ ముందు మాత్రం నానబెట్టుకోండి. పెట్టుకుని ఒక 4 కప్స్ వాటర్ వేసుకుని అప్పుడు ఉడికించుకోండి. కుక్కర్లో అయితే ఒక 3 కప్స్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద విజిల్ పెట్టి ఇలా 3 విజిల్స్ అయితే రానివ్వాలి. 3 విజిల్స్ రానిచ్చిన తర్వాత అప్పుడు చల్లారిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. లోపల ఉన్న ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా రైస్ అయితే మనకి కుక్ అయిపోయింది చూడండి. మనకి ఈ చక్కెర పొంగల్ అనేది రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇలా కుక్ అయిన తర్వాత ఒకసారి మనం గరిటతో బాగా స్మాష్ చేసినట్టు కలిపితే సరిపోతుంది. ఎందుకంటే వేడిగానే ఉంటుంది కాబట్టి మనకి కొంచెం సాఫ్ట్గానే అయిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో స్వీట్నెస్ కోసం
నేను షుగర్ యాడ్ చేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో బెల్లమైనా సరే యాడ్ చేసుకోవచ్చు. కానీ షుగర్ వేయడం వల్ల చక్కెర పొంగల్ అనేది మరింత కమ్మగా ఉంటుంది. లేదా బెల్లం షుగర్ రెండు కూడా కలిపి వేసుకోవచ్చు. ఇది మెజర్మెంట్ వచ్చేసి ఇలా 1.75 కప్పు యాడ్ చేస్తున్నాను. అంటే ఒక కప్పు యాడ్ చేసి ఇంకొక కప్పు ఫుల్గా కాకుండా కొంచెం తగ్గించి యాడ్ చేశాను అనమాట. మీరు స్వీట్నెస్ ఎక్కువగా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి అని అనుకుంటే 2 కప్స్ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చేసిన ఈ ప్రాసెస్లో అయితే కొంచెం మైల్డ్గా ఉంటుంది స్వీటు. లేదా స్వీట్ ఎక్కువగా ఉండాలంటే 2 కప్స్ యాడ్ చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా బాగా కలుపుతూ ఉంటే మనకి కొంచెం దగ్గర పడి లూజ్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇది పక్క స్టవ్ మీద పెట్టుకోండి. పక్క స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తుంటే మనకు అలా కొంచెం కన్సిస్టెన్సీ బాగా జిగుమానంగా వస్తుందన్నమాట. ఇప్పుడు వేరే స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక 3-4 స్పూన్ల గీ యాడ్ చేసుకోండి. గీ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది, అప్పుడే మనకి చక్కెర పొంగల్ అనేది మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత గీ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఎండు కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా చాప్ చేసుకుని వేసుకున్నాను. మనం ఇలా ఎండు కొబ్బరి ముక్కలు వేయడం వల్ల మనకి చక్కెర పొంగల్ అక్కడక్కడ తగులుతూ పంటి కింద చక్కగా మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఎండు కొబ్బరి ముక్కలు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకోండి. నేనైతే కాజు, కిస్మిస్, బాదం అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి మంచిగా ఫ్రై చేశాను. ఫ్రై చేసి మనం ఉడుకుతున్న చక్కెర పొంగల్ ఇవైతే యాడ్ చేసేయాలి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అవసరమైతే మాత్రం ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చిందా లేదా అన్నది, మీకు యూజ్ అయిందా లేదా అన్నది మాత్రం నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ ఫ్రై అయిన గీలో ఫ్రై అయ్యాయి కదా మనం డ్రై ఫ్రూట్స్ అంతా ఈ చక్కెర పొంగల్లోకి యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసిన తర్వాత ఒక చిటికెడంతా సాల్ట్, చిటికెడంతా పచ్చకర్పూరం యాడ్ చేసుకుంటే మనకి సేమ్ టెంపుల్లో పెట్టిన ప్రసాదం అంత టేస్ట్ వస్తుందన్నమాట. చిటికెడంతా పచ్చకర్పూరం, చిటికెడంతా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. అది వీడియో కొంచెం మిస్ అయింది. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేస్తే అంతే అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ చక్కెర పొంగల్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇలా కనుక చేసి పెట్టారంటే ఎవరైనా సరే ఇంట్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. Thank you friends, video watch చేసినందుకు. Please subscribe, please like.